జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్తే. శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు ఆషాఢ మాసం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చంద్రుడు పూర్ణిమ నాడు నుంచి ఉత్తరాషాఢ లేక పూర్వాషాఢ నక్షత్రాల దగ్గర ఉన్నటువంటి కాలాన్ని బట్టి మనకు నెల అనేది ఆధారపడి ఉంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు చంద్రుడు పూర్ణిమ నాడు ఉత్తరాషాఢ లేక పూర్వాషాఢ నక్షత్రాల దగ్గర ఉన్నటువంటి నెలకు ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. మనకు ఉండేటటువంటి నెలలన్నింటి పేర్లు కూడా పూర్ణిమ నాడు చంద్రుడు ఏ నక్షత్రాల సమీప దగ్గరలో ఉంటాడో దానిని బట్టి నిర్దేశించబడి ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా పూజలు కానీ వ్రతాలు కానీ ఏ ఎటువంటి శుభకార్యాలు కానీ చాలా తక్కువగా జరుగుతాయి. ఎందుకంటే ఇది గ్రీష్మ ఋతువు చివర వర్ష ఋతువుకి ఆహ్వానం పలుకుతూ ఉండే సమయం. వాతావరణం వేడిగాను కొంచెం చల్లగాను వర్షాలు పడుతూ చినుకులు పడుతూ చాలా చిరాకుగా చిత్తడి చిత్తడిగా ఉంటుంది. అందుకని చెప్పి ఈ కాలంలో పొలం పనులు బాగా చేసుకుంటా ఉంటారు. కనుక ఈ కాలాన్ని పొలం పనులకు బాగా అనువైన కాలంగా పరిగణిస్తారు. ఈ మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఈ మాసంలోనే తొలి ఏకాదశి లేక శయన ఏకాదశి అన్నది ఉంటుంది. ఈ మాసంలో సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం వస్తాడు. ఈ మాసంలోనే వ్యాస మహర్షి ఆవిర్భవి ఆవిర్భవించినటువంటి వ్యాస పూర్ణిమ ఉండేటటువంటి నెల. వ్యాస పూర్ణిమ కారణంగానే ఈ నెలకు ఇంతటి ప్రాధాన్యత వచ్చింది. మనం ఈ నెల వరకు నిత్యకృత్యాలు చేసుకుంటూ కాలాన్ని గడిపినా తొలి ఏకాదశి నుంచి మాత్రం కొంచెం పూజలు పునస్కారాలతో మనం ప్రారంభించాలి. అదే కాకుండా చాతుర్మాస్య వ్రతాలు అని కూడా చేసుకుంటారు. అది చాలా నియమనిష్టలతోటి చేయవలసిన ప్రక్రియ. అలాగే జ్యేష్ఠ మాసంలో ఏరువాక పూర్ణిమ నాడు నుంచి పొలాల పనులు బాగా చేసుకుంటూ మొదలు పెడతారు. దున్నుకోవడము, నాటు వే నాట్లు వెయ్యడము అలాంటివన్నీ ఈ మాసంలోనే చేసుకుంటూ ఉంటారు. పరిపూర్ణంగా అంకురం రావడానికి, విత్తనాలు మొలకెత్తడానికి కూడా తగునైన కాలం ఇది. కనుక కాలం ఇది. అందువలన సాధనం చేయడం మనం కూడా ఈ నెలలో మొదలు పెడితే విత్తనాలు ఎలా అయితే మొలకెత్తడము అన్నీ మొదలు అవుతాయో అదేవిధంగా మనం కూడా ఈ మాసంలో దైవానికి సంబంధించి ఎక్కువ సమయాన్ని కేటాయించడం మొదలు పెట్టాలి. అలాగే మనం ఏ రకంగా అయితే విత్తనాలు మనం ఈ కాలంలో వేస్తామో విత్తనం చక్కగా మొలకెత్తి దాంట్లో నుంచి ఆకులు కొమ్మలు మొదలైనవన్నీ వచ్చి ఆ విత్తనంలో ఏ జాతికి చెందిందో తత్సంబంధమైన పెద్ద వృక్షంగా మారుతుందో అలాగే మన సాధన కూడా ఈ కాలంలో మొదలు పెడితే అలాగే సద్వినియోగం అవుతుంది. అందువలన ఈ నెలకి అటు లౌకికమైన పనులు పూర్తి చేసుకోవడానికి, అలాగే ఆధ్యాత్మిక సాధనకు సంబంధించి పనులు మొదలు పెట్టడానికి చాలా మంచి అను అనువైనటువంటి కాలాన్నిగా ఆషాఢ మాసాన్ని పరిగణిస్తారు. మనకిప్పుడు ఉత్తరాషాయణం పోయి దక్షిణాసాయ దక్షిణాయనం మొదలవుతుంది. ఇది దేవతలకు నిద్రాకాలం అని కూడా అంటుంటారు. ఈ ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఆషాఢంలో వచ్చే శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. సంద సంద షష్ఠి రోజు మనము నాగదోషాలు ఉన్న వాళ్ళు కానీ, పిల్లలు లేకపోయిన వాళ్ళు కానీ, అలాంటి కొంచెం ఏ దోషాలు ఉన్నా కూడా ఆ రోజు మనం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలా మంచి జరుగుతుందని అంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా మునగాకు తినడము, గోరింటాకు పెట్టుకోవడము, అవిసి విత్తనాలు, అవిసె నూనె అనేవి వాడుకోవడం చాలా మంచిది. అదేవిధంగా అది వాడుకునేటప్పుడు ఆదివారం వాడుకుంటే ఇంకా చాలా మంచిది. అలాగే మనం ఇంక ఇప్పుడు ఆషాఢ మాసానికి సంబంధించి అనేకమైనటువంటి ఏమేం ప్రత్యేకతలు వస్తాయా అనేది చూద్దాం. అలాగే ఆషాఢ మాసంలో ఫస్ట్ మొదటిగా వచ్చేది తొలి ఏకాదశి. అలాగే తొలి ఏకాదశి అయిపోయాక వారాహి నవరాత్రులు వస్తాయి. తర్వాత పూరి జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. తర్వాత బోనాల పండగ ఉంటాయి. అలాగే గురు పౌర్ణమి ఉంటుంది. ప్లస్ మళ్ళీ అలాగే అన్ని అమ్మవార్లకు శాకాంబరి అవతార అవతారాలు వేయడము, ఆషాఢ పట్టీలు ఇవ్వడము, అలాంటివన్నీ కూడా ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అన్నమాట. అలాగే మనం ఇప్పుడు గోరింటాకు గురించి ఒక ప్రాధాన్యతను గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు కదా, అందుకని దాని గురించి మాట్లాడుకుందాం. ఆషాఢ మాసం గోరింటాకు గురించి మాట్లాడుకుంటే మొదటిగా ఆ గోరింటాకు అనే పేరు ఎలా వచ్చిందంటే, గౌరీ ఇంటి ఆకు కనుక దానిని ఆ వాడుక భాషలో గోరింటాకుగా మార్చాము మనము. గౌరీదేవి అంటే పార్వతీదేవి స్వరూపము. గోరింటాకు సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపం కనుక దానిని మనం అలాగే పార్వతీదేవి అంశగా అనుకుంటూ ఉంటాము. ఆ గోరింటాకు ఎలా ఆవిర్భవించింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదట గౌరీదేవి చెలికత్తెలతో హిమాలయాల్లో ఆ ధాతువుల ఉండే ప్రదేశాల్లో, అంటే వనంలో గౌరీదేవి చెలికత్తెలతో వనంలో ఉంటుంది. వనంలో ఉంటూ అక్కడ అనుకోకుండా రజస్వల అవుతుంది. ఆ రజస్వల అయినప్పుడు ఒక రక్తపు చుక్క ఆ హిమాలయాల ధాతువుల దగ్గర పడి ఉంటాయన్నమాట. అది పడి చూడగానే అమ్మాయి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది పార్వతీదేవి. మళ్ళీ అలా పరిగెట్టుకొని మళ్ళీ వచ్చేసరికి ఆ రక్తపు చుక్క ఒక చెట్టులాగా మొలుస్తుంది. అంతలోకి ఈ లోపులో పర్వతరాజు సమే సతీ సమేతంగా అందరితో పాటు వస్తారు. వచ్చేటప్పటికి ఆ అమ్మాయికి పార్వతీదేవికి తెలిసి తెలియక ఒక చిన్న ఆకును తీస్తుంది. అలా తుంచగానే అది ఒక ఎర్రగా ఉంటుంది. ఎర్రగా ఉండినప్పుడు అమ్మో ఏంటి ఇంత ఎర్రగా అయిపోయింది నా చెయ్యి అని చెప్పి మా పాప మా అమ్మాయికి ఇలా ఆ అమ్మాయిని అడిగితే అది నాకు ఏమీ ఇబ్బందిగా లేదు, నాకు చాలా అందంగా ఉంది, నొప్పి ఏం లేదు, చాలా ఎర్రగా ఉంది, ప్లస్ ఇంకా చాలా అందంగా కూడా అనిపిస్తుంది అని చెప్పి పార్వతీదేవి చెప్తుంది. అప్పుడు ఆ పార్వతీదేవి ఏమంటుందంటే ఈ చెట్టు నాకు చాలా అప్పుడు పార్వతీదేవి ఏమంటుందంటే ఈ ఈ గోరింటాకు చెట్టు చాలా బాగా నచ్చింది నాకు అని చెప్పని ఉంటుంది. అప్పుడు ఆ గోరింటాకు చెట్టు అనుకుంటుంది అంటే అంటుంది పార్వతీదేవితో పాటు, ఈ గోరింటాకు చెట్టు నీకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందో అలాగే ఈ చెట్టు ఏ ఈ ప్రదేశంలో ఉన్నా ఇంటి ముంగిళ్లలో ఉన్నా చాలా మంచిది, ఎందుకంటే నేను పార్వతీ సమేతంగా ఉన్న చెట్టుని కాబట్టి. అలాగే గోరింటాకు పెట్టుకుంటే మనకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటంటే మొదట గోరింటాకు పెట్టుకుంటే మనకు గర్భాశయానికి సంబంధించిన నాడులన్నీ అరచేతిలో ఉంటాయి. ఈ అరచేతిలో ఈ నాడులు ఉండడం వలన గర్భాశయ దోషాలు ఏమీ రాకుండా ఉండడానికి ఈ గోరింటాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆడవాళ్లకు ఐదోతనాన్ని ఇవ్వడానికి, ఆ పెళ్లి కాని ఆడపిల్లలకి పెళ్ళి అవ్వడానికి ఈ గోరింటాకు చిహ్నంగా మొదలు పెడతారు. అలాగే సౌభాగ్యానికి సంబంధించిన బొట్టు ఉంటుంది కదా, మనం అదే విధంగా ఏ చేతికి పెట్టుకున్నా ఏ కాలుకి పెట్టుకున్నా పండుతుంది కదా. అలాగే ఒకరోజు అనుకోకుండా కుంకుమకి ఒక సందేహం వస్తుంది. ఈ గోరింటాకుని మనము ఎక్కడైనా పెట్టినా పండుతుంది కాబట్టి అందరూ స్త్రీలు నుదుటిన బొట్టు రూపంలో కుంకుమను పెట్టుకు కుంకుమను పెట్టుకునే ప్లేస్లో దీన్ని పెట్టుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి కుంకుమ అప్పుడు అడుగుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి చెప్తుందంట, ఈ గోరింటాకు ఎక్కడైనా పండుతుంది కానీ నుదుటిన మాత్రం ఈ ఆకు పండదు అని మాత్రం ఆమె చెప్తుంది. దానికి కుంకుమ చాలా సంతోషంగా అనుకుంటుంది. ఇందాక మనం చెప్పుకున్నది ఇక్కడ అమ్ అదే అది అదే గౌరీదేవి రజస్వల అయినప్పుడు ఒక రక్తపు చుక్క ఎందుకు అలా వనంలో చెట్టుగా అయింది అంటే అక్కడ అది హిమాలయాలు ప్రదేశము, ప్లస్ అక్కడ ఏ చిన్న రాయి అయినా కూడా వజ్రాలు వైడూర్యాలు అట్లాంటి ధాతు ధాతు ధాతువులు అంటారు కదా మనం మామూలుగా హిమాలయాల్లో ఉంటాయి. అలాంటి ధాతువుల ప్రదేశం కనుక అక్కడ అలా జరిగిందనమాట. అదొకటి. ప్లస్ మళ్ళీ ఇంకేంటంటే అంతకుముందు గోరింటాకు అనేది ఎప్పుడు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారు అనేది, యాక్చువల్గా గోరింటాకు అనేది సంవత్సరం మొత్తం పెట్టుకోవాలి. కానీ అంతకుముందు రోజుల్లో ఏంటంటే ఇంటి పనులు చేసుకుంటూ కళ్ళాపు జల్లుకుంటూ అన్ని పనులు చేసుకుంటారు కాబట్టి ఎక్కువ నీటిలో ఉండడం వల్ల గోళ్ళకి కానీ కాళ్ళల్లో గోళ్ళకి కానీ అన్నిటికీ ఇన్ఫెక్షన్ అవుతాయని చెప్పి గోరింటాకు పెట్టుకుంటే అది సర్వరోగ నివారణి అని చెప్పి గోరింటాకు పెట్టుకోమని చెప్తారు. అలాగే ఇప్పుడు మనం అలాంటివి ఏం చేయట్లేదు కాబట్టి కనీసం సంవత్సరం మొత్తం మీద అప్పుడప్పుడు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢ మాసంలో మాత్రం కంపల్సరీ పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారనమాట. అదొకటి. దానికి సంబంధించి ఏంటంటే గోరింటాకు పెట్టుకోవడం వలన అందంగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ దానికి సంబంధించి శరీరం కానీ ఆ నాడులు కానీ అన్నీ కూడా గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాగుంటాయి అన్నమాట. అదొకటి. మళ్ళీ ఏంటంటే గ్రీష్మ ఋతువు కనుక మనకి వేడి ఎక్కువగా ఉంటుంది. ఆషాఢ మాసం అలాగే వెళ్ళిపోగానే ఆది మాసం అనేది ఉంటుంది. అది చాలా బలమైన శక్తి. అందుకని ఈ మాసంలో ఆషాఢ మాసము అనేది కంపల్సరీ మనము గోరింటాకుని పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా అంతకుముందు యుగంలో రావణుడు సీతమ్మ తల్లిని అశోకవనానికి తీసుకెళ్తారు కదా. ఆ అశోకవనంలో సీతమ్మ తల్లికి తోడుగా కష్టసుఖాలు పంచుకోవడానికి ఆ గోరింటాకు చెట్టు చాలా హెల్ప్ చేస్తుంది. అందుకని చెప్పి ఆ గోరింటాకు చెట్టు సీతమ్మ తల్లికి చాలా ఇష్టం అనమాట. ఆ ఇష్టము ఆ మంచి చెడ్డలు అన్నీ కూడా సీతమ్మ తల్లి ఆ గోరింటాకు చెట్టుతో చెప్పుకుంటూ ఉండేది. అలాగే ఒకరోజు రాముడు సీతమ్మ తల్లిని తీసుకొని వెళ్ళడానికి వస్తారు. అప్పుడు సీతమ్మ తల్లి గోరింటాకు చెట్టు ఇలా నేను ఇంత బాగా ఉన్నాను, నా కష్ట సుఖాలు పంచుకున్నాను ఈ గోరింటాకు చెట్టుతోటి, అలాంటి నా సహచరిగా ఉన్న గోరింటాకుకి ఒక మంచి వరం ఇవ్వండి అని చెప్పి రాముల వారిని అడుగుతుంది. అప్పుడు రాముల వారు అడుగుతారు, నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి గోరింటాకు చెట్టుని అడుగుతారు. అప్పుడు గోరింటాకు చెట్టు అంటుంది, నాకు ఎటువంటి వరాలు అవసరం లేదు, ఎవరైతే నా గోరింటాకుని పెట్టుకుంటారో వాళ్ళు చేతులు కానీ కాళ్ళు కానీ అందంగా ఎర్రగా పండడము, మంచిగా ఉండడము, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఉండాలి. అలాగే ఐదో తనానికి సంబంధించి చిహ్నంగా గోరింటాకుని పెట్టుకుంటూ ఉండాలి. అలాగే మంచి శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఈ గోరింటాకుని ఒక భాగంగా ఉంచుకోవాలి అని వరం చెప్తుందనమాట. అందుకనే మనం శుభకార్యాలు, అదే మెహందీ ఫంక్షన్ అని చెప్పి అలా ప్రతిదీ ఈ మధ్యన గోరింటాకుకి ఉన్న ప్రాముఖ్యాన్ని మనం పెంచుకుంటూ ఉన్నామన్నమాట. అలాగే గోరింటాకు గురించి చెప్పాలంటే మనకి తెలిసినవి కొన్ని, తెలియనివి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆషాఢ మాసము గురించి చెప్పాలి అంటే చాలా చాలా విషయాలు ఉంటాయి. అలాగే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఒక దగ్గర ఉండకూడదు అని, అత్త అత్తవారింట్లో ఉండకూడదు అని ఎందుకు చెప్తారు అంటే, ఆ ఆషాఢ మాసంలో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తే మంచిది కాదు, మళ్ళీ వాళ్ళ డెలివరీ టైంకి సమ్మర్ వస్తుంది అని చెప్పి వాళ్ళు ఆషాఢ మాసంలో దూరంగా ఉంచడానికి అదొక కారణము. అది ఇంకొక కారణం ఏంటంటే, మనం ఇప్పుడంటే పొలం పనులు చేయట్లేదు. అంతకుముందు రోజుల్లో అందరూ పొలం పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే సంవత్సరం మొత్తం ఖాళీగా ఉన్న ఆ వర్షాకాలంలో ఒకటి పొలం పనులు చేసుకొని విత్తనాలు వే వేసుకొని అవి ఆ ధాన్యాన్ని సంవత్సరం మొత్తం నిల్వ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం నీరు ఎట్లాగో గాలి ఎట్లాగో అలాగే తిండి కూడా మనకు అలాగే కావాలి కాబట్టి మనము ఆ టైంలో బాగా కష్టపడి పొలం పనులు చేసుకోవాలి. అలాంటి ఎందుకంటే మనం నీరు ఎట్లాగో గాలి ఎట్లాగో అలాగే తిండి కూడా మనకు అలాగే కావాలి కాబట్టి మనము ఆ టైంలో బాగా కష్టపడి పొలం పనులు చేసుకోవాలి. అలాంటి టైంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్యాభర్తలు ఎంజాయ్గా తిరుగుతూ దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టరు అని చెప్పి ఆషాఢ మాసంలో పుట్టింటికి పంపిస్తే అప్పుడు కొంచెం పన్ పొలం పనుల్లో కానీ అన్నిట్లో కానీ వీళ్ళు సహకరిస్తారు అనే ఉద్దేశం కూడా ఒకటి అంతరార్యం ఉంది దాంట్లో. అందుకని చెప్పి అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆషాఢ మాసం గురించి. నాకు తెలిసిన కొన్నిటిని మాత్రం మీకు వివరించాను. జై వాసవి, జై జై వాసవి.